Hi cinema lovers, ఈరోజు మీ ముందుకి హౌస్ మేట్స్ అనే సినిమాపై నా వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పడానికి వచ్చాను. ఈ సినిమా కథ విషయానికి వస్తే, రెండు వేరువేరు టైం లైన్లో ఒకే ఫ్లాట్లో ఉండే రెండు కుటుంబాల మధ్య నడిచే కథ. ఈ కథలో horror, comedy, science fiction, time travel ఇలా చాలా జోనరాస్ ఉన్నాయి. టైం ట్రావెల్ సినిమాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అందులోనూ ఈ సినిమాలో ఎమోషన్స్ని కూడా చాలా అందంగా చూపించారు. ఈ సినిమాని చాలా తక్కువ క్యారెక్టర్స్తో, తక్కువ లొకేషన్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా తీయడానికి ప్రొడక్షన్ టీం పడిన కష్టం తెలుస్తోంది. ఈ హౌస్మేట్ సినిమాని ఎస్కే ప్రొడక్షన్ బ్యానర్పై శివకార్తికేయన్ గారు అందించారు. ఈ సినిమాని టి రాజవేల్ గారు డైరెక్ట్ చేశారు. ఈ సినిమాలో పాటలు, సినిమాటోగ్రఫీ డీసెంట్గా ఉన్నాయి. వారు సినిమాలో చెప్పాలనుకున్న విషయాన్ని ఎక్కడ కూడా బోరు కొట్టకుండా, ఎలాంటి ల్యాగ్ లేకుండా చాలా వివరంగా చూపించారు. ఈ సినిమా ప్రస్తుతం జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతోంది. మీరు మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో ఖచ్చితంగా చూడాలని నేను మీకు ఈ హౌస్ మేట్ సినిమాని సజెస్ట్ చేస్తున్నాను. ఈ సినిమా చూస్తున్నంతసేపు నా dopamine levels four out of ఫైవ్కి చేరుకుంది మామ. నా ఎక్స్ప్లెనేషన్ మరియు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు గోకుల్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ను అందించండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.